నమస్తే, నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్. నేను కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్ మరియు diabetes super specialist at Arete Hospitals, Gachibowli, Hyderabad. ఇప్పుడు నేను prolonged sitting అంటే కంటిన్యూస్గా కూర్చోవడం వల్ల వచ్చే నష్టాల గురించి చెప్పబోతున్నాను. ఒక మెడికల్ ప్రొఫెసర్, మేయో క్లినిక్ యొక్క మెడికల్ ప్రొఫెసర్, మనం ఎక్కువసేపు కదలకుండా కూర్చుంటే స్మోకింగ్ చేసినంత సమానం అని చెప్పారు. ఇంత స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఆయన ఇవ్వడానికి గల కారణం ఏంటి? మనం ఇప్పుడు కనుక చూసుకుంటే, డేటా చూసుకున్నా, రీసెంట్ 10 ఇయర్స్లో పబ్లిష్ అయిన రీసెర్చ్ చూసుకున్నా కానీ, మనకి ఎవరైనా వ్యాయామం ఏమీ చేయకుండా ఎక్కువసేపు కుర్చీ కతుక్కుని కూర్చుంటా ఉంటే కూడా అది మనకి త్వరగా షుగర్ రావడానికి, త్వరగా గుండె జబ్బులు రావడానికి, త్వరగా పక్షవాతం రావడానికి కారణం అవుతుంది. సో ఎంతసేపు కూర్చుంటే మనకి మంచిది కాదు. స్టడీస్ ప్రకారం రోజుకి 8 గంటల కన్నా ఏ రకమైన పోస్చర్లో అయినా, మీరు డెస్క్ వెనకాల కానీ, లేకపోతే కార్ స్టీరింగ్ వెనకాల కానీ, టీవీ వెనకాల కానీ ఎక్కువసేపు కూర్చుంటా ఉంటే 8 గంటల కన్నా, లేదా వారానికి 24 గంటల కన్నా ఎక్కువ కూర్చుంటా ఉంటే మీకు త్వరగా షుగర్ జబ్బులు, గుండె జబ్బులు, పక్షవాతాలు వచ్చే రిస్క్లో ఉన్నట్టు మనకి డేటా చెప్తుంది. దీని గురించి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుంది? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ 2020లో గైడ్లైన్స్ ఒకటి విడుదల చేసింది. నార్మల్ అడల్ట్ అంటే 18 వయసు నుంచి 64 వయసులో ఉన్న వాళ్ళు ఎంత ఫిజికల్లీ యాక్టివ్గా ఉండాలనే గైడ్లైన్స్ అది మనకు చెప్పదలుచుకుంది. ఆ గైడ్లైన్స్లో ఏం చెప్తుందంటే, మనం వారానికి అట్లీస్ట్ 150 నిమిషాల నుంచి 300 నిమిషాలు మనం ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి. అంటే కనీసం మనం చెమట వచ్చే పని, ఆయాసం వచ్చే పని ఏదన్నా కానీ వారానికి 150 నుంచి 300 నిమిషాలు మినిమం. ఇది మినిమం టైం మనం చేయాల్సిన టైం. ఇది మ్యాక్సిమం ఎంత అనేది మనకు అది చెప్పదలుచుకోలేదు, అది వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది. అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గైడ్లైన్స్లో ఇంకా ఏం చెప్తున్నాయి అంటే, వారానికి 2 సార్లు అయినా మన మజిల్ని బలపరచుకోవడానికి, బోన్ని బలపరచుకోవడానికి స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ అనేవి చేయాలి. స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ అనగా ఏమిటి? ఇవి మీరు బరువులు ఎత్తడాలు కావచ్చు, వెయిట్ లిఫ్టింగ్ లేదా పుషప్స్, పుల్లప్స్ అవ్వచ్చు, యోగా కానీ, పిలాటేస్ కానీ, ఇవన్నీ స్ట్రెంగ్త్ ట్రైనింగ్లోకి వస్తాయి. మరి మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ అంటే ఏమిటి? మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ అనేవి మీ గుండెకి, రక్తనాళాలకి చాలా మంచిది. ఇవి మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్లో మీకు బ్రిస్క్ వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, హైకింగ్ కానీ ఇలాంటివన్నీ వస్తాయి. ఇంకొకటి, రీసెంట్గా చేసిన ఒక స్టడీలో 11 మందిని తీసుకుని 11 మందిని రీసెర్చ్ చేయడం జరిగింది. వాళ్ళని 5 రోజులు అబ్జర్వ్ చేశారు. మొదటి రోజు వాళ్ళనేమో కంటిన్యూస్గా కూర్చోపెట్టారు 60 నిమిషాలు ఏ పని చేయనివ్వకుండా. రెండో రోజు వాళ్ళు 30 నిమిషాల తర్వాత వాళ్ళని 1 నిమిషం నడవమన్నారు. మూడో రోజు 60 నిమిషాలు కూర్చోబెట్టి 1 నిమిషం నడవమన్నారు. నాలుగో రోజు 30 నిమిషాలు కూర్చోబెట్టి 5 నిమిషాలు నడవమన్నారు. ఐదో రోజు 60 నిమిషాలు కూర్చోబెట్టి 5 నిమిషాలు నడవమన్నారు. ఈ స్టడీలో వాళ్ళు తెలుసుకుంది ఏంటి అంటే, అరగంట తర్వాత 5 నిమిషాలు నడిస్తే వాళ్ళ షుగర్ లెవెల్ చాలా నార్మల్గా ఉన్నాయి, బీపీ లెవెల్ కూడా చాలా నార్మల్గా ఉంది. సో ఎప్పుడైనా కానీ మీరు కంటిన్యూస్గా ఎక్కువసేపు కూర్చోవాలి అనుకుంటే 30 మినిట్స్ కన్నా ఎక్కువ కూర్చోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు అరగంట కన్నా ఒక 5 మినిట్స్ బ్రేక్ తీసుకుని నార్మల్ వాక్ కానీ ఒక ఫ్లైట్ ఆఫ్ స్టైర్స్ కానీ తీసుకుని వచ్చి మళ్ళీ కూర్చోవడం స్టార్ట్ చేయండి. నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నుంచోవడం కూర్చోవడం కన్నా బెటర్, నడవడం నుంచోవడం కన్నా బెటర్, పరిగెత్తడం నడవడం కన్నా బెటర్, ఏదో ఒకటి చేయడం ఏమీ చేయకపోవడం కన్నా బెటర్. ఎక్కువ మూవ్ అవ్వండి, ఎక్కువ కాలం జీవించండి. Thank you.